ఓరి వీడి వేషాలు మండిపోనోయ్, వీడి వేషాలు, వీడి షోకులు, వీడి తమాషాలు. నిజంగా ఒక డాక్టర్ లాగా కనిపించే యాక్టర్ గురించి మాట్లాడుతున్నానండి నేను. ఈ మధ్య ఒక చోటకెళ్తే అక్కడ ఏంటంటే స్వామీజీలు, ఆశ్రమాలు అట్లాంటివన్నీ కూడా చాలా ఉన్నాయన్నమాట. అంటే ఏంటంటే ఆ పెద్ద కాంపౌండ్లోనే చిన్న చిన్న ఒక రకమైన ఒక సూట్స్ ఏమంటారంటే వాటిని కాటేజెస్ కావచ్చు, లేకపోతే ఎట్లాగనమాట. మొత్తం చాలా చాలామంది ఉంటారన్నమాట అక్కడ. ఒక 400-500 మంది ఉంటారు. వాళ్ళల్లో ఏంటంటే స్వామీజీలు అంటే ఇంటి మీద విరక్తి పుట్టిన వాళ్ళు, లేకపోతే జీవితం మీద విరక్తి పుట్టిన వాళ్ళు, లేకపోతే అటు ఉన్న ముందు వెనక ఎవరు లేని వాళ్ళు, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా సరే అట్లాంటి వాళ్ళందరూ అక్కడ చేరుతారన్నమాట. అంటే ఏంటంటే ఏదో ఏదో చివరి కాలంలో, అవసాన కాలంలో ఏదన్నా ఒక చిన్న ఏదో కృష్ణారామ అనుకోవాలి అని. కృష్ణారామ మీరు అనుకోరు కదండి అంటే వాళ్ళు అనుకుంటారండి, నేను అనుకోను. ఎందుకంటే కృష్ణారామ అనేది నా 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 డిక్షనరీలో, నా కాన్సెప్ట్లో ఉండదు. అయితేనండి అమ్మవారిని తలుచుకుంటా హాయిగా ఆవిడతో నేను పలకరించుకుంటా, ఆవిడతో చిరునవ్వులు నవ్వుకుంటా, అది వేరే విషయం. సరే, అయితే అట్లాంటి చోట వీడు డాక్టర్ కాని డాక్టరు, వీడిని చూస్తుంటే నాకు నిజంగా ఎంత చిర్రెత్తిందంటే, అంటే ఏంటంటే నేను చాలాసార్లు అక్కడ అటువైపున వెళ్ళటం జరిగింది. ఇట్లాంటి వాళ్ళని చాలామంది అంటే ఏంటంటే ఆ కాంపౌండ్లో ఏంటంటే ఊరికే వేషం వేస్తారన్నమాట. ఇట్లాంటి వాళ్ళని కొంతమందిని తీసుకొస్తారు, బయట దేశాల నుంచి, బయట రాష్ట్రాల నుంచి తీసుకొస్తారు. ఆ బీహార్ కానీ, లేకపోతే అస్సాం కానీ, బెంగాల్ కానీ అట్లాంటి చోట్ల అన్నీ తీసుకొస్తారన్నమాట. తీసుకొచ్చి వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఇంగ్లీష్ తప్ప లేకపోతే హిందీ తప్ప రాదనమాట. మిగిలిన ఆ లోకల్ లాంగ్వేజ్ ఏది మాట్లాడలేరు. కాబట్టి ఎందుకంటే లాంగ్వేజ్ ప్రాబ్లం ఉండాలి, వాళ్ళతో వాళ్ళు ఎవరితోనూ కమ్యూనికేట్ చేయకుండా ఉండాలన్నమాట. అయితే అట్లాంటి వాళ్ళని తీసుకొచ్చి వేషం వేస్తారు వీళ్ళు, వేషం కడతారన్నమాట వీళ్ళు. అంటే ఏంటంటే ఒక తెల్ల కోటు వేయిస్తారు, తర్వాత ఏంటంటే ఒక స్టెథోస్కోప్ మెడలో తగిలిస్తారన్నమాట. ఇంకా సపోజ్ మరి ఆ వేషం వేసుకుంటే ఏంటంటే మీకైనా నేనైనా ఎవరైనా సరే అట్లాంటివి వేసుకుంటే ఏంటంటే ఎవరైనా డాక్టర్లనే అనుకుంటారు. కానీ వీడు ఒక పెద్ద యాక్టర్ అనమాట. వీడేం చేస్తాడంటే అక్కడ ఉన్న రెసిడెంట్స్లోకి అక్కడికి ఇక్కడికి వెళ్ళిపోయి వాళ్ళతో వీళ్ళతో అంటే వాళ్ళందరూ కూడా ఏమనుకుంటారంటే స్వామీజీ పాపం ఆశ్రమం నడిపే స్వామీజీ ఆయన భక్తి ప్రవృత్తులతో నడుపుతున్నాడు కాబట్టి ఏంటంటే ఆయన చాలా పుణ్యాత్ముడు, పుణ్యం కోసమే అన్నీ చేస్తున్నాడు అనేది ఈ పిచ్చి సన్యాసులు, ఈ పిచ్చి ఎదవలు నమ్మకం అన్నమాట. కాబట్టి ఏంటంటే వాళ్ళు ఎవడు ఇదిగో ఇది నక్క అంటే నక్క, ఒక ఏనుగుని తీసుకొచ్చి నక్క అని చెబుతాడు స్వామీజీ, అది నక్కగానే భావిస్తారు. ఒక నక్కను తీసుకొచ్చి ఇది కుక్క అని చెబుతాడు స్వామీజీ, అట్లాంటి వేషం వేసి. అట్లాగే సరేలే నిజమే కావాలి స్వామీజీ చెప్పారు కదా, అట్లాగే ఈ డాక్టరు కానీ డాక్టర్ని తీసుకొచ్చి వానికి ఒక వేషం కట్టి మొత్తం అటు ఇటు తిప్పుతూ ఉంటాడనమాట డాక్టర్లని. అట్లా ఇట్లాంటి వాళ్ళు ఒక నలుగురు ఐదుగురు మంది ఉంటారు అక్కడ ఆ ఆశ్రమంలో. అయితేనండి వీళ్ళు ఏం చేస్తారంటే ఒక 50 రూపాయలకి ఇచ్చి వేషం వేయరు, వేషం కట్టి 50 రూపాయలకి నటించరా తండ్రి పోరా పదరా అని స్వామీజీ చెబితే వీళ్ళు ఏంటంటే 150 రూపాయల యాక్టింగ్ చేస్తారు. అంటే ఏంటంటే మహానుభావుడు, యాక్టింగ్ మహానుభావుడు, నటనా చక్రవర్తి, నడిగరు తిలకం అంటారు కదా, ఆయన మా శివాజీ గణేషన్ ఆయన కంటే కూడా ఎక్కువ యాక్టింగ్ చేసేస్తూ ఉంటారు. శివాజీ గణేషన్ అంటే ఎందుకు ఎక్కువగా చేస్తాడు అంటే ఆయన నాటకాల బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాడు కాబట్టి ఆయన ఏం చేస్తాడంటే అట్లాగూ ఎక్కువ విర్రవీగి ఎక్కువ ఎక్కువ యాక్టింగ్ చేస్తూ చేయటం అలవాటు అనమాట. అంటే ఏంటంటే స్క్రీన్ మీద అంత విర్రవీగి అంత మొత్తం ఒళ్ళంతా మొత్తం అట్లాగూ చాపుకుని అట్లా చేయాల్సిన అవసరం లేదు. కానీ ఏంటంటే అట్లాగ సరే నెమ్మదిగా ఆయన అలవాటు చేసుకున్నాడు, అంత తగ్గించుకున్నాడు. ఏది ఏమైనప్పటికీ వీళ్ళందరూ శివాజీ గణేషన్లు అనుకుంటారు. ఈ స్వామీజీ ఆశ్రమంలో ఉన్న ఈ డాక్టర్లు కూడా వీడు ఏం చేస్తాడంటే అబ్బో ఇది మొత్తం నేను మొత్తం అందరూ అంత ఆనందంగా చక్కగా వాళ్ళు ఉవ్విళ్ళూరుతున్నారు, చక్కగా ఆనందంగా చెలరేగిపోతున్నారంటే దీనికి కారణం నేనేను. అబ్బో అసలు వీళ్ళందరూ కూడాను అసలు నేను ఇచ్చిన వాళ్ళ ఇన్స్పిరేషన్ మూలంగా వాళ్ళు మొత్తం కంప్లీట్గా ఫుట్బాల్ ఆడేస్తున్నారు, లేకపోతే వాలీబాల్ ఆడుతున్నారు, లేకపోతే క్రికెట్ ఆడగలుగుతారు, అన్నీ ఏ ఆటలైనా ఆడగలుగుతారు, బ్యాడ్మింటన్ కూడా ఆడుతారు, అసలు కబడ్డీ కూడా ఆడగలుగుతారు అనే అంత ఒక రకమైన తనకి తను ఒక పిక్చర్ ఇచ్చుకుంటాడనమాట ఇట్లా ఈ డాక్టర్లు అనేవాళ్ళు. కాబట్టి ఏంటంటే వీళ్ళు మొత్తం కంప్లీట్గా అక్కడ మొత్తం నా వల్లే జరుగుతున్నది, నా వల్లే అంతా మొత్తం యాక్టివిటీస్, స్వామీజీ ఆశ్రమంలో మొత్తం ఇంతమంది స్వాములు, ఇంతమంది సన్యాసులు వచ్చారు. కానీ నిజంగా ఈ సన్యాసులు ఇక్కడికి వచ్చిన తర్వాత నిజంగా సన్యాసం వదిలిపెట్టి సంసారుల్లాగా అయిపోతూ ఉంటారు. అంటే ఏంటంటే అక్కడ ఆడ మగ ఉంటారు కాబట్టి ఒకళ్ళకొకళ్ళు లైట్ కొట్టుకోవటాలు, ఒకళ్ళకొకళ్ళు ఏదో చిన్న చితగా ఏదో చిల్ల కుట్టులు కొట్టుకుంటూనే ఉంటారు. వయసుతో సంబంధం ఏముందండి, ఆడవాళ్ళు కూడాను రెచ్చిపోతూ ఉంటారు. ఎందుకంటే ఒక ముసుగు, వయసు అనే ముసుగు ఉన్నది కాబట్టి రెచ్చిపోతూ ఉంటారు అన్నమాట. అట్లా జరిగిపోతూ ఉంటుంది. కానీ ఏంటంటే వీడు మాత్రం ఈ ఈ వేషాలు వేసుకున్న ఈ డాక్టర్లు మాత్రము, ఈ డాక్టర్ని చేస్తే చూస్తే నాకు మెడ్రాసులో నాకు ఒకడు గుర్తొస్తాడండి. ఒక ప్లేబ్యాక్ సింగరు వాళ్ళ అల్లుడు.
డాక్టర్ డాక్టర్ అని చెప్తూ ఉండేవాళ్ళు. వాళ్ళ ఇంట్లోనే ఆ అమ్మాయికి, ఆ అల్లుడికి ఒక ఒక పోర్షన్ ఇచ్చారు. వాళ్ళు అక్కడే ఉండేవాళ్ళు అనమాట. అక్కడ ఆ ప్లేబ్యాక్ సింగర్ ఏం చేసేవాడంటే ఆ ఇంట్లో అదే ఇంట్లో ఈ ఆ ప్లేబ్యాక్ సింగర్ ఇంట్లో మాత్రం ఈ అల్లుడు డాక్టర్ అని, ఎంబీబీఎస్ డాక్టర్ అని చెలరేగిపోయాడు అతను కూడా. చాలామంది అబ్బో ఇంకేంటి ప్లేబ్యాక్ సింగర్ గారు ఆయన పాట పాడితే అసలు మొత్తం గంధర్వులందరూ దేవతలందరూ దిగి వస్తారు అని అనుకునేవాళ్ళు. అందుకని ఆయన మీద ఉన్న గౌరవంతో ఆయన అల్లుడు కూడా డాక్టర్ కావాలి అనుకుని నిజంగానే సేవ వచ్చేవాళ్ళు అనమాట. కానీ ఏంటంటే వాడు ఇచ్చిన ఏదో మందులు ఇచ్చినా కానీ అన్నీ బెడిసి కొడుతూ ఉండేవి. తర్వాత రోగం ఒక రోగం అయితే ఇంకా నా 10 రోగాలు వస్తూ ఉండేవి. అట్లాగూ తర్వాత గవర్నమెంట్ ఆఫ్ తమిళనాడులో వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత అల్లుడిది ఏంటంటే ఫేక్ సర్టిఫికేట్తో వచ్చే ఇచ్చాడు అనేది. చాలామంది ఏంటంటే డాక్టర్లు అని చెప్పి రిజిస్టర్డ్ నెంబర్ అని రిజిస్ట్రేషన్ నెంబర్ వేస్తారు. కానీ ఏంటంటే అతను అక్కడ ఆ నెంబర్ వేయలేదనమాట. డాక్టర్ సో అండ్ సో అని వేశాడు. అట్లాగూ ఆ డాక్టర్లు ఎట్లయితే ఇప్పుడు చాలామంది మనం చూస్తూ ఉంటాం, యునానీ డాక్టర్లు, లేకపోతే ఆయుర్వేదం డాక్టర్లు, హోమియో డాక్టర్లు. హోమియో డాక్టర్లు కూడా టు సమ్ ఎక్స్టెంట్ బాగానే పాపం మంచిగా వాళ్ళు కూడా కష్టపడతారు. కానీ ఏంటంటే యునానీ అవి చదువుకొని వాళ్ళు, లేకపోతే హెర్బల్వి అవి ఇవి ఆ పసర్లు ఈ పసర్లు గురించి ఏవో చిన్న చిన్నవి పుస్తకాలు చదివి వచ్చి దురద తీర్చుకోవాలి అనుకునే వాళ్ళు మాత్రం ఇట్లాంటి వేషాలు వేస్తూ ఇట్లాంటివి వేషం కడతారనమాట. అందుకని ఏంటంటే జాగ్రత్తగా ఉండండి మీరు కూడాను. అందరూ డాక్టర్ల దగ్గరికి వెళ్ళకండి. డాక్టర్లు తెల్లకోటు వేసుకున్న వాడందరూ కూడాను డాక్టర్ అవడు, నల్లకోటు వేసుకున్న ప్రతివాడు కూడా లాయర్ అవడు. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఏంటంటే ఇదిగో ఇట్లాంటి వాళ్ళందరూ, వీడి మాత్రం వీడి వేషం నిజంగా నిజంగా అదిరిపోయింది. అబ్బో అసలు ప్రతిరోజు కూడాను వాడు పెళపెళలాడే గంజి పెట్టి ఇస్త్రీ చేసిన తెల్లకోటు వేసేసుకుంటే వాడి ఉత్సాహం అంతా ఆ తెల్లకోటు వేసుకునే దానిలోనే ఉంటుందేమో అనిపిస్తుంది అనమాట. కాబట్టి ఏంటంటే తమ్ముళ్ళల్లారా, చెల్లెళ్ళల్లారా, ఇది మాయా ప్రపంచం. చాలా ముందు కంటే కూడా నేను చూసిన ప్రపంచం వేరు, 25 సంవత్సరాల క్రితం చూసిన ప్రపంచం వేరు, దేశం వేరు. ఇప్పుడు ఇవాళ కనిపిస్తున్న స్క్రూపుల్స్ ఏం లేవు. మొత్తం అసలు ఎడాపెడా అందరి దగ్గర కూడాను డబ్బులు కొట్టటము, డబ్బులు మొత్తం కొల్లగొట్టడం ఒక్కటే నేర్చుకున్నారన్నమాట జనాలు. అది ఒక్కటే పరమార్థంగా పెట్టుకున్నారు. కాబట్టి ఏంటంటే వాడు డాక్టరా, వాడు లాయరా, లేకపోతే వాడు ఇంకొకటా ఇంకొకటా అనేది కూడాను వాళ్ళు చెప్పేది వినకండి. వాళ్ళు మీరు పూర్వాపరాలు కాస్త వాడి మీద రీసెర్చ్ చేసి, వాడి మీద ఇన్వెస్టిగేట్ చేసి డాక్టరా కాదా అనేది చూసుకుని మరీ మీ రోగాల దగ్గరికి వెళ్ళండి. లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్స్కి, సరే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళటానికి ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళ రికమెండేషన్లు ఉంటే తప్ప అక్కడ బెడ్డు దొరకదు, ఇంకా మందు దొరకదు. కాబట్టి ఏదో మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా పాతకాలం నాటి నాటి వాళ్ళు ఎవరో ఒకళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు 80 ఏళ్ళు 85 ఏళ్ళ డాక్టర్లు కొంతమంది ఉంటారు. వాళ్ళు కూడా ఏంటంటే చాలా సేవా తత్పరంతో పనిచేస్తూ ఉంటారు. నాకు ఒక తెలిసిన ఆయన ఉన్నాడు, డాబర్ అని, డాక్టర్ డాబర్ అని. ఆయన 10 రూపాయలు తీసుకుని చేస్తూ ఉండేవాడు అనమాట.
చికిత్స. చాలా ఎంత బాగా అంటే అసలు ఆయన ఇట్లా చేయి పట్టుకుని ఇట్లా అన్నాడు అని అంటే ఆయన నాడితో తెలిసిపోతుంది. అట్లాంటి వాళ్ళు వేరుగా ఉంటారు. అట్లాంటి వాళ్ళు నిజంగా మనకి దొరికితే నిజంగా అదృష్టం. కానీ మన దురదృష్టం మనతోనే వెంటాడుతూ ఉంటుంది. ఎట్లాగంటే మనకి ఆయన దొరికి దొరకముందుగానే ఆయన పుట్టుక్కుమంటాడు. అట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే డాక్టర్లు వాళ్ళ రిజిస్ట్రేషన్ నెంబర్ ఏంటని కాస్త కూపీలాగి జాగ్రత్తగా వాళ్ళతో మీరు మీరు వాళ్ళు టైఅప్ చేసేసుకోండి. లేకపోతే ఇదిగో ఇట్లాంటి యాక్టర్లు మూలంగా, ఆశ్రమంలో ఉన్న డాక్టర్ల మూలంగా, ఇట్లాంటి మూలంగా అని. పైగా ఇంకోటి ఏంటంటే వీళ్ళు చూడంగానే నమస్కారం అండి, నమస్కారం అండి అని ఈ బుద్ధి లేని ముసలాళ్ళందరూ దండాలు పెడుతుంటే నాకు ఎంత చికాకేసిందంటే ఆ రోజు నిజంగా నాకు చాలా చెప్పలేను అనమాట. నేను చాలాసార్లు చూశాను, చాలాసార్లు వెళ్ళాను. ఎందుకంటేనండి ఇవన్నీ నేను చూడటమే నాకు ఇదే పని అనమాట. అంటే ఏంటంటే ప్రపంచాన్ని చూడటము, ప్రపంచాన్ని జీర్ణం చేసుకోవటము, ప్రపంచంలో ఉన్న మనుషులు ఎంత దగాకోరులు, ఎంతంత నాటకాలు ఆడతారు, ఒట్టి పుణ్యానికి అసలు అకారణంగా ఎట్లాగూ నాటకాలు ఆడతారు, ఇవన్నీ చూస్తూ నేను కొంచెం చలించిపోతూ ఉంటా. కాబట్టి ఏంటంటే నేను రైటర్గా నాకు ముఖ్యంగా ముందు నుంచి అలవాటు అనమాట. నా చుట్టుపక్కల ఉన్న పరిసరాలని వాటన్నిటిని అన్నీ పరిశీలించటం. కాబట్టి ఏంటంటే ఇవన్నీ చూస్తూ ఉంటాను. కాబట్టి ఇదిగో ఇవన్నీ ఓరి వీడు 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 మొహం మండోయ్, ఓరి వీడి వేషం తగలబెట్ట అని నాలో నేను నవ్వుకుని బయటపడుతూ ఉంటాను. కాబట్టి మీరు కూడా తమ్ముళ్ళు చెల్లెళ్ళు జాగ్రత్తగా ఉండండి ఈ దొంగ డాక్టర్లతో. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.